నమస్తే. avinash reddy సంబంధించి బెయిల్ రద్దవుతుందా? ఒకవేళ బెయిల్ రద్దయితే అసలు పోటీ చేసే అవకాశం ఉందా? అసలుకి సీమ రాజకీయాలు ఎటు టర్న్ అవ్వబోతున్నాయి? అక్కడ ఎవరు నించోబోతున్నారు? వీటన్నిటి రాజకీయాల గురించి మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, సీమ రాజకీయాలు రోజు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. సొంత ఇంట్లోనే ఒకే ఇంటి పేరున్న వాళ్ళపైనే పోటాపోటీ దిగుతున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర avinash reddy కేసు దగ్గర పడింది కాబట్టి అసలుకి బెయిల్ వచ్చే అవకాశం ఉందా? అసలు ఉంటే ఏంటి పరిస్థితి, లేకపోతే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు అంటే అది కోర్టు ఇచ్చే ఆదేశాల మీద ఆధారపడి ఉంటుంది. కోర్టు ఇచ్చే ఆదేశాలు ఎట్లా ఉంటాయి అనేది మనం ఊహించకూడదు. ఇక్కడ వాస్తవ పరిస్థితి చూస్తే ఏంటి అంటే avinash reddy అరెస్ట్ అవుతాడా కాదా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఏ ఎయిట్గా ఉన్నాడు, అక్యూజ్డ్ నెంబర్ ఎయిట్గా avinash reddy ఉన్నాడు. avinash reddy ఎవరు అంటే కడప ఎంపీ, ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డికి సోదరుడు. ఇప్పుడు ఈ వైఎస్ వివేకానందరెడ్డి హత్యకి సంబంధించి ఆయన అక్యూజ్డ్ నెంబర్ ఎయిట్గా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అతని మీద చాలా ఫోకస్ ఉన్నది. అంటే రాజకీయంగా కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండటం, ఇవన్నీ కూడా మనకి ఏమనిపిస్తున్నాయి అంటే మనం మామూలుగా అసలు ఈ కేసు గురించి ఏమీ తెలియని వాళ్ళు చూసినా కానీ మరి హై ప్రొఫైల్ పాలిటీషియన్స్ అధికారంలో ఉన్న వీళ్ళు మరి కేసుని ప్రభావితం చెయ్యరు అంటే ఎవరు నమ్మలేరు, చేస్తుంటారు
అది కాక సీమలో.
ఆ సీమలో. ఈ విధమైన కాంబినేషన్లో సాక్షులకి అంటే వివేకానందరెడ్డి మర్డర్ కేసుకి సంబంధించి సాక్షులకి, లేకపోతే అందులో ఇతర అక్యూజ్డ్కి, వాళ్ళందరికీ కూడా ఒక రకమైన భయంలోనే ఉంటారు వాళ్ళు. అంటే ఏ వైపు నుంచి ఎటు ప్రమాదం ముంచుకొస్తుందో తెలియని పరిస్థితుల్లోనే ఉంటారు. ఆ సందర్భంగా ఇప్పుడు ఆ మర్డర్ దానికి సంబంధించి దస్తగిరి సిబిఐకి అప్రూవర్గా మారిపోవటం, ఇవన్నీ జరిగిన నేపథ్యంలో దస్తగిరి మీద చాలా ప్రెషర్ ఉంది, ఒత్తిడి ఉంది. అతను జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి వీళ్ళు వెళ్ళి బెదిరించి రావటం, ఈ రకమైన ఇవి జరిగి ఉన్నాయి కాబట్టి అతను కోర్టులో కేసు ఫైల్ చేశాడు, తెలంగాణ హైకోర్టులో. ఇప్పుడు వీళ్ళు హై ప్రొఫైల్ పాలిటీషియన్స్, వీళ్ళు సాక్షుల్ని ప్రభావితం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి avinash reddy ముందస్తు బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ముందస్తు బెయిల్ని రద్దు చేయండి అని చెప్పి కోర్టుని అడిగాడు. ఇప్పుడు ఏంటంటే సిబిఐ, ఇప్పుడు ఇంతకాలం ఏంటి అంటే సిబిఐ మీద కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. సిబిఐ టఫ్గా ఉండట్లేదు, ఎందుకు ఉండట్లేదు అనేది అది డిబేటబుల్ పాయింట్.
టఫ్గా ఉండట్లేదు అనేది చాలామంది అభిప్రాయం. ఇప్పుడు టఫ్గా ఉంటే సిబిఐ మనకి తెలుసు, మనం అవినాష్ రెడ్డి అరెస్టు సందర్భంగా జరిగిన విషయాలన్నీ మనం ఒకసారి చెప్పుకుంటే, అవినాష్ రెడ్డి మదర్కి బాగలేదని చెప్పి అక్కడెక్కడో పులివెందుల్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉంటే అవన్నీ కాదని కర్నూలు తీసుకొచ్చి కర్నూలులో ఒక హాస్పిటల్లో చేర్చి ఆ హాస్పిటల్లో పేషెంట్లందరినీ ఖాళీ చేయించేసి ఆ మొత్తం ఈ వైసీపీ ముఠాలన్నీ కూర్చొని అక్కడ సిబిఐ వాళ్ళు ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్తే, కర్నూలు వెళ్తే అక్కడికి వెళ్ళి ఆ కర్నూలు ఎస్పీని, అయ్యా మేము ఆయన్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము, మాకు సహకరించండి అంటే, నో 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 నేనేం సహకరించలేను, మీకు ఆయన అరెస్ట్ చేస్తానంటే ఎట కుదురుతుంది, అంతా శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి అని చెప్పాడు. శాంతి భద్రతల సమస్యలు తలెత్తితే అదుపు చేయాల్సిన నువ్వే సిబిఐకి కోఆపరేట్ చేయకపోతే ఎట్లా? ఇదే విషయం అప్పుడు చాలామంది అడిగారు. ఆ తర్వాత సిబిఐ అసలు ఎప్పుడు అరెస్ట్ చేసిందో, ఎప్పుడు అవినాష్ రెడ్డిని రిలీజ్ చేసిందో కూడా తెలియనంత వేగంగా అరెస్ట్ చేసి రిలీజ్ చేశారు. అంటే అప్పటికే యాంటిసిపేటరీ బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి. సో ఈ తరహా ఇది జరుగుతున్నప్పుడు సమయంలో సిబిఐ కూడా టఫ్ స్టాండ్ తీసుకోవట్లేదు, అంటే చూసి చూడనట్టు వదిలేస్తున్నది అన్న ఒక అభిప్రాయంలో చాలామంది ఉన్నారు. నేను ఆ ఎలిగేషన్ చేయట్లేదు, అంటే సిబిఐ ఉదాసీనంగా వ్యవహరిస్తుంది అన్న ఎలిగేషన్ని నేను చెయ్యను. ఎందుకు అంటే ఈ ఒక ఒక మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో దట్టు పొలిటికల్గా మోటివేట్ అయిన ఈ కేసులో సాక్ష్యాధారాలు సేకరించడం దగ్గర నుంచి సాక్షుల్ని పట్టుకోవడం దగ్గర నుంచి అంత తేలిక కాదు. దట్టు ఏంటి అంటే ఎవరైతే ఎక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళకి బాగా సంబంధించిన వాళ్ళు అధికారంలో ఉన్న రాష్ట్రం అది. మామూలుగానే టఫ్, హై ప్రొఫైల్ పాలిటీషియన్లని డీల్ చేయటం, దానితోడు అధికారంలో ఉన్న వాళ్ళు కాబట్టి ఇంకా టఫ్ ఉంటుందన్నమాట.
అది కాక సీఎం.
అందుకని ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు సిబిఐ మీద కూడా అందుకనే ఈ రకాల అనుమానాలు వచ్చినాయి. కానీ సిబిఐ ఇప్పుడు దస్తగిరి ఫైల్ చేసిన దీంట్లో సిబిఐని కౌంటర్ అడిగారు, వాళ్ళు కౌంటర్ ఇచ్చారనమాట. అందులో చాలా స్పష్టంగా చెప్పారు, సాక్షులు బయట ఉండటం వల్ల చాలా ప్రమాదము అని సిబిఐ ఒక స్థిరమైన నిర్ణయాన్ని చెప్పింది. ఆ కారణంగా అంటే సిబిఐ ఒక స్టాండ్ తీసుకున్నది కాబట్టి, సిబిఐ ఒక స్టాండ్ తీసుకుని కోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసింది కాబట్టి దాని ఆధారంగా ఈయనకి ఈ యాంటిసిపేటరీ బెయిలు రద్దు కావటానికి అవకాశం ఉంది అనేది ఒక ఒక అంచనా. కోర్టు ఏ విధంగా తీర్పు చెప్తుందనేది మనకే మనకు తెలియదు, మనం దాన్ని ఊహించటం కూడా కరెక్ట్ కాదు.
ఇక్కడ విషయం ఏంటంటే మర్డరే హై ప్రొఫైల్ మర్డరు. ఇప్పుడు అవినాష్ రెడ్డిని అవినాష్ రెడ్డిని కడప ఎంపీ క్యాండిడేట్గా జగన్మోహన్ రెడ్డి డిక్లేర్ చేశాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి. ఇప్పుడు కనుక సిబిఐ అంటే కోర్టు ఆదేశాల ప్రకారం అతన్ని అరెస్ట్ చేస్తే పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, అంటే ఏం జరుగుతుంది అవినాష్ రెడ్డికి ఏం జరుగుతుంది అవన్నీ పక్కన పెడితే, ప్రధానంగా ఏంటి అంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో పరువు పోతుంది. అంటే తమ్ముణ్ణి కాపాడుకోలేకపోయాడు అన్నది ఒకటి వస్తుంది. చాలామంది వైసీపీ క్యాడర్లో ఇప్పుడు ఏముంది అంటే, మా అన్న టైగరు, అందుకనే అసలు అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా చక్రం తిప్పుతున్నాడు అని చాలామంది కామెంట్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
అంటే సిబిఐ అరెస్ట్ చేయటానికి వస్తే పోలీసులు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము సహకరించకపోవటమే దౌర్భాగ్యం. ఒక వ్యక్తిని అరెస్టు చెయ్యలేకపోవటం సిబిఐ నిస్సహాయత. ఈ రెండింటినీ కలిపి ఒక హీరోయిక్ టాపిక్ లాగా ప్రచారం చేయటం అనేది అది మరి దానికి ఏ పదం వాడాలో నాకైతే అర్థం కావట్లా. అంటే ఒక నేరాన్ని ఎస్టాబ్లిష్ చేయటానికి ఏదో ఒక దర్యాప్తు సంస్థ ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవడం హీరోయిక్ నేచర్ ఎట్లా అవుతుంది? కానీ ఏంటంటే వైసీపీ సోషల్ మీడియాలో చాలా కరుడుగట్టిన వీళ్ళు ఉంటారు. వాళ్ళు జగనన్న ఏం చేసినా రైటే అనే మనస్తత్వం అన్నమాట. దాంతో వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళే ఈ ప్రచారం చేస్తుంటారు, మా అన్న టైగరు ఎవరికి లొంగడు ఎవరికి వంగడు అని ఇటువంటివి ఏవో ప్రచారం చేయి. ఇప్పుడు నువ్వు ప్రజా జీవితంలో ఉన్నావు, నువ్వు నువ్వు ప్రజలకి లొంగి బతికి ఉండాలి, బతకాలి. నువ్వు ప్రజా జీవితంలో ఉన్నావు కాబట్టి ప్రజలు చెప్పినట్టు వినాలి, ప్రజల మనసులో ఏముందో తెలుసుకుని నువ్వు చేయాలి. అంతేగాని నేను చెప్పినట్టు ప్రజలు వినాలని అనకూడదు కదా. దాన్ని ఒక హీరోయిక్ క్యారెక్టర్గా చూపిస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డికి పరువు మొత్తం పోతుంది ఒకటి. రెండోది ఏంటంటే బెయిల్ వచ్చే వరకు, అంటే ఈ లోపల ఎలక్షన్ నోటిఫికేషన్, నామినేషన్ ఫైలింగ్ ఇదంతా వచ్చేసింది అనుకోండి, ఆ లోపల బెయిల్ రాకపోతే జగన్మోహన్ రెడ్డికి కడప ఎంపీగా వేరే వాడిని ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, వేరే క్యాండిడేట్ని పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ లోపల అతనికి అరెస్ట్ అయితే అరెస్ట్ అయితే బెయిల్ రాకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వేరే క్యాండిడేట్ని ఎవడు పెడతాడు?
అనేది ఒక పాయింట్. ఫస్ట్ ఏమో అతనికి పరుగు పోతుంది, రెండేమో క్యాండిడేటు పోతాడు, ఎవరినో వేరే వాళ్ళని పెట్టాల్సి వస్తుంది. ఎవరిని పెడతారు, ఎవరిని రెడీ చేసుకున్నాడని మనకు తెలియదు. సో ఇది ఇదే జరిగితే మాత్రం రాజకీయంగా చాలా పెను సంచలనం వచ్చినట్టు. చాలామంది ఏం ఆశిస్తున్నారంటే పులివెందుల్లో వాళ్ళు కానీ, ఉమ్మడి కడప జిల్లాలో వాళ్ళందరికీ కానీ, వాళ్ళందరికీ తెలుసు, సబ్జెక్ట్ తెలుసు, ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది చాలామంది నోటీసులో ఉన్నది. ఇప్పుడు సిబిఐ కనుక ఒక స్టాండ్ తీసుకొని, అంటే కోర్టులో చెప్పిన స్టాండ్ నిజం బయట కూడా ఇంప్లిమెంట్ చేస్తే అవినాష్ రెడ్డి అరెస్ట్ అనివార్యం. జగన్మోహన్ రెడ్డి ఏం అనుకుంటున్నాడు అంటే, ఒకవేళ కనుక అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే, చూడు Chandrababu నాయుడు బీజేపీ కలిసి నా తమ్ముడిని అరెస్ట్ చేయించారు అని ఒక సింపతి కార్డు తీసుకొని పోదామని రెడీ చేసుకుంటున్నాడని ఆ పార్టీ నాయకులే గుసగుసలాడుకుంటున్నారు.
రెడీ చేసుకున్నాడు,
అంటే ఇంతకాలం అరెస్ట్ చేయంది కారణం నువ్వు బీజేపీతో సఖ్యతగా ఉండటం వల్ల ఈ క్వశ్చన్ అయితే వస్తుంది కదా.
ఖచ్చితంగా.
అందుకని జగన్మోహన్ ఏదైనా మొత్తానికి అవినాష్ రెడ్డి సంగతి ఎట్లా ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం తన బాబాయ్ మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి అరెస్ట్ కనుక జరిగితే అది జగన్మోహన్ రెడ్డికి నైతికంగా దెబ్బ, పార్టీ పరంగా దెబ్బ, అన్ని రకాలుగా దెబ్బ.
సో చూద్దాం సార్ మొత్తానికి కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో. సో వెయిట్ చేసి చూద్దాం. Thank you. నమస్తే సార్.
నమస్కారం అండి.